సంచలనంగా మారిన టీటీడీ పరకామణి వ్యవహారంలో కీలక ట్విస్ట్ చోటు చేసుకుంది. ఈ వ్యవహారం పైన సిఐడి దర్యాప్తునకు ఏపీ హైకోర్టు ఆదేశించింది. పరకామణి లెక్కింపులో జరిగిన చోరీపై నమోదైన కేసును లోక్ అదాలత్తో రాజీ చేసుకోవడంపై ఉన్నత న్యాయస్థానం కీలక ఉత్తర్వులు ఇచ్చింది. చోరీకి పాల్పడిన రవికుమార్ ఆస్తులపై దర్యాప్తు చేయాలని ఏసీబీని హైకోర్టు ఆదేశించింది. కేసు రాజీ వ్యవహారంలో టీటీడీ బోర్డు అధికారుల పాత్రపైన దర్యాప్తు చేయాలని స్పష్టం చేసింది. నిందితుడు రవికుమార్, ఆయన కుటుంబ సభ్యుల ఆస్తులు, బ్యాంకు ఖాతాలను పరిశీలించాలని, ఆస్తులు బదలాయించారా అనే అంశంపైన దర్యాప్తు చేయాలని పేర్కొంది. నివేదికను తదుపరి విచారణలోగా అందించాలని సిఐడి ఏసీబీని ఆదేశించింది. 2023లో తిరుమల పరకామణి చోరీ కేసు నమోదైంది. ఈ ఘటనపైన 2023లోనే టీటీడీ విజిలెన్స్ కు ఫిర్యాదు అందింది. ఉద్యోగి రవికుమార్ పెద్ద ఎత్తున పరకామణిని కొల్లగొట్టారని, దీనిపైన టీటీడీ అధికారులు సమగ్ర దర్యాప్తు జరపకుండా లోక్ అదాలత్తో రాజీ చేయించారు. ఈ ఘటనపైన పిటిషన్ దాఖలు కావడంతో హైకోర్టు విచారణకు స్వీకరించింది. రాజీ వ్యవహారంలో టీటీడీ బోర్డు అనుమతి తీసుకోలేదని ఇటీవల టీటీడీ ఈవో హైకోర్టు కూడా తెలిపారు.